ఇంకా ఆయన చెప్పేది ఏంది సీసీ ఫుటేజ్ల్లో చూడమను ఏది సీసీ ఫుటేజ్ల్లో చూడమను నేను కొట్టలేదు సీసీ ఫుటేజీల ఆధారంగా విచారణ చేయాలని చెప్పి ఇంకొక మాట ఏం చెప్తాడు రేపదన మా ప్రభుత్వం వస్తే మీకత ఉత్సాహ మీరు కూడా ఇబ్బంది పడతారంటున్నారు నేను ప్రజలకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా వీళ్ళు ప్రభుత్వంలో లేకుండా అధికారంలో లేకుండా ఎమ్మెల్యే కాకుండా ఇంత బలహీనంగా ఉండే పరిస్థితుల్లోనే ఈవైనా హత్యాప్రయత్నం బెనర్జీ మీద చేస్తారు ఈవైనా ఆడవాళ్ళను కొడతారు ఈవైనా ఇంకో ఫైనాన్స్ అని కొడతారు ఈవైనా ముస్లిం సోదరులను కొడతారు ఈవైనా అధికారం రాకముందే అధికారం వచ్చిన తర్వాత నీకథ తేలుచామని చెప్పి నన్ను నా వాళ్ళను బెదిరిస్తారు అంటే మీరు ప్రభుత్వం రావాలని కోరుకుంటా అంటేది ప్రజలకు సేవ చేసేదానికి కాదు ఈ ఊరిని అందంగా తయారు చేసేదానికి కాదు మీ అధికారాన్ని పెత్తనాన్ని చూపించేదానికి మీ అహంకారాన్ని ప్రదర్శించేదానికి మీ ఆభిజాత్యాన్ని ప్రదర్శించడానికి మా మీద పగ తీర్చుకునేదానికి మమ్మల్ని కొట్టడానికి తిట్టడానికి తప్పుడు కేసులు పెట్టడానికి మీరు సుఖించడానికి దీనికేనా మీరు కోరుకుంటుండేది రాజకీయాలు ఇదేనా మీరు పదవి కావాలనుకుంటుండేది నేను స్పష్టంగా చెప్తాను ముక్తియారన్న నీకు నువ్వు ఇస్లాం మతంలో జన్మించినావు ముసలమాన్ నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు ఇస్లాం అంటే శాంతి ముస్లిం అంటే ప్రేమ ఆ రెండు నీ దగ్గర ఉన్నాయన్నా నువ్వు కొట్టినావని చెప్తానే నేను అందరితో చెప్పిన మాట ఏం తెలుసునా ముస్లిం లౌక్ ముక్తియార్ లౌక్యుడు కొట్టడు అని చెప్పినా కొట్టడు ఎప్పుడో వరదరాజరెడ్డి కాలంలో ముప్పై సంవత్సరాల కిందట వయసులో ఉన్నప్పుడు జరిగిన ఫ్యాక్షన్ గొడవల్లో పాల్గొనేటే తప్ప ఈనాటి రాజకీయాల్లో అతను గొడవలు చేసే పరిస్థితుల్లో లేడు లౌక్యంగా వ్యవహరిస్తాడు మరి ఎందుకు దురుకు చర్యలకు పాల్పడినాడు అని చెప్పి మేమందరం మాట్లాడినాం నేను కాజా వాళ్ళందరూ అదే మాట్లాడుకున్నాం దురదృష్టం ఆ సంఘటన నువ్వు కలుసుకునే సమయం అన్బ్యాలెన్స్డ్ నువ్వు కావడం కోపానికి గురి కావడము లేకపోతే మా ఆయన కమ్మని తిరుగుతున్నాడైన కక్ష లోపల పెట్టుకోవడం ఎక్కడ నీ ముస్లిం కమ్యూనిటీలో నీ ప్రాబల్యం తగ్గిపోతుందని చెప్పి బాధపడడము అనేక రకాల కాల కారణాల చేత నువ్వు అన్బ్యాలెన్స్డ్ అయినావు కాబట్టి ఆవేశానికి లోనైనావు కాబట్టి ఎప్పుడు గొడవ చేయకుండా ఉండే మనస్తత్వం కలిగి నీవు గొడవ చేసినావు మరి ఈ స్టేట్మెంట్ ఇస్తానంటే నీకు నా నిజాయితీ అర్థం కాలేదా నువ్వు దొంగ జాచోనివి కొడతావు కూలి కోరు అని అనలే నేను లౌకునివి పొలిటీషియన్వి నువ్వు కానీ నిన్న సంఘటన మాత్రం నువ్వు చేసినావు నేను అడుగుతా నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా నువ్వు సీసీ ఫుటేజ్ అంటావు ఒక్క మాట అడుగుతా ఖురాన్ మీద ప్రమాణం చేసి నువ్వు కొట్టలేదని చెప్తావు చాలు ఖురాన్ మీద నేను ప్రమాణం చేస్తా నేను ఖురాన్ మీద ప్రమాణం చేసి చెప్తా అల్లా సాక్షిగా నీవు ఆ సంఘటనలో ప్రధానమైనటువంటి ముద్ద ఇవి మొట్టమొదటి చేయి చేసుకునేది నువ్వే దుర్మార్గంగా మాట్లాడింది నువ్వే మానహీనంగా మాట్లాడింది నువ్వే నీకు తెలుసో తెలియదో కురాన్లో చెప్పబడినట్టు ఒక మనిషిని చంపిదే ఉండే నేరానికంటే ఒక మనిషి మన్ మనిషి యొక్క మనసును హత్య చేస్తే చాలా పెద్ద నేరం నిన్న నువ్వు చేసింది కూడా అదే మనిషిని చంపిన ఆ మనిషి యొక్క మనసును చంద్రం చేసేటట్టు నీ యాలి నీ అమ్మ నీ ఎక్క అని చెప్పి మాట్లాడి బాధ పెట్టినవను మనిషిని ప్రేమించమని ఇస్లాం చెప్తా ఉంది శాంతియుతంగా ఉండమని చెప్తా ఉంది ఎక్కడ ఎక్కడుంది మీ దగ్గర ఎవరైతే మనుషుల్ని ప్రేమించగలుగుతారో క్షమించగలుగుతారో అల్లా దయకు అల్లా కృపకు దగ్గర అవుతారు ఎవరైతే ఇట్లా మనుషులను బాధ పెట్టి మనసును గాయపరిచి బాధించేదట్టు చేస్తారో వాళ్ళు తప్పకుండా అల్లా యొక్క ఆగ్రహానికి శిక్షకు గురవుతారన్నా అబద్ధాలు మాట్లాడేది దయచేసి మీరు మానుకోండి స్పష్టంగా నీకు ఇంగ మాట చెప్తా ఉన్నా నేను నువ్వు సీసీ ఫుటేజ్లు అంటున్నావు నా దగ్గర సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి నీ నీ అన్న క్యాంటీన్లోనే పోలీసుల కంటే ముందే తీసుకునే నేను మీరు మీరిట్ల తప్పుడు మాటలు మాట్లాడతారని చెప్పి నాకు తెలిసి పోలీసులు సీసీ ఫుటేజ్ను హ్యాండ్ అవుట్ చేసుకుంటారు వాళ్ళ సీజ్ చేసుకుంటారు వాళ్ళకంటే ముందు మీ వాళ్ళ ద్వారానే నేను సీసీ సీసీ ఫుటేజ్ సేకరించినా స్పష్టంగా ఉంది నువ్వు కొట్టినట్టు స్పష్టంగా పోలీసులు బయట పెట్టమను పోలీసులు బయట పెట్టమను నువ్వు కొట్టింది నేను తెలుస్తుంది లేదు నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇస్తానా రేపు స్టేట్మెంట్ స్టేట్మెంట్ సీసీ సీసీ ఫుటేజ్లో నేను కొట్టేట్టు నువ్వు చూపి ఎమ్మెల్యే నేను ఊరిపోతా అని చెప్పు చెప్పు లేదంటే నువ్వు ఇడిచాలని చెప్పు నేను ఊరిస్తా సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టనట్టుగా చూపిస్తే ఊరిడిసిపోతా నేను నేను చూపి నేను చూపిస్తా సీసీ ఫుటేజ్లో నువ్వు కొట్టేట్టు నువ్వు ఊరిడిసిపోతావని చెప్పు ఒక్కటే మాటే కురాన్ మీద ప్రమాణం చేస్తావా సీసీ బుట్టేది నువ్వు చూపిస్తావా నేను కొట్టలేదని సీసీ బుట్టే చూపి ఊరు వదిలిపెట్టిపోతా నామినేషన్ కూడా బేను నేను చూపించమంటావా సీసీ బుట్టేజీ చూపిస్తా నువ్వు ఊరు వదిలిపెట్టిపోవాలా ఎందుకన్నా ఇంత అబద్ధాలు పద్దల నుంచి రాచమల్లు రాచమల్లు రాచమ్మల్లు జపం చేస్తున్నారు నా పేరు మీరు నా మీద మీరు పెట్టుకునే ఈర్ష ద్వేషము అక్కస పగ అసలుగా అది ఎంతుంది మీ శరీరాల్లో అందరిలో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో అంటే మీరు అసలు దహించబడుతుంది మీ ఒళ్ళును మీ మనస్సును నా మీద కోపం మీకు ఏమి చెయ్యలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పటిష్టమై నేను ప్రజలలో హృదయాలలో స్థిరంగానే నిలబడిపోయి నా తమ్ముళ్ళందరూ బలవంతులై మీ చేతగాక శక్తి క్షీణించి మనస్సు సచ్చి నరకం అనిపిస్తున్నారు మీరు ఆ బాధ తట్టుకోలేకపోతే ప్రజానికి ఎమ్మెల్యే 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 అవినీతి అంటే ఎమ్మెల్యే అక్రమం అంటే ఎమ్మెల్యే మీరు కొట్టి నా మీద తప్పుడు కేసు అంటారు ఒక్క కేసు ఉందేమన్నా మీ మీద ఎందుకు ఇంత అన్యాయంగా దుర్మార్గంగా మాట్లాడతారు మీరు ఫైనల్గా మేము చెప్పేది లింగారెడ్డి గారికి సురేష్ నాయుడు గారికి సంబంధం లేదు వాళ్ళు కొట్టలే వాళ్ళ సమక్షంలో జరిగింది మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా పోలి మీకు ఇస్తాము అందరికీ ఎక్కడే కానీ అది మేము కొట్టినారని కానీ తిట్టినారని కానీ సురేష్ నాయుడు పేరు కానీ లింగారెడ్డి మామ పేరు కానీ ఎక్కడే కానీ మేము రాయలే మేము రాయము వాళ్ళ కేసులో కూడా మాకు అవసరం లేదు కొట్టింది ముక్తి ఆరు మనుషులు ముక్తియారు ధైర్యం ఉంటే కదా కురాన్ మీద ప్రమాణం చేసి కొట్టలేదని చెప్పమను నేను కురాన్ మీద ప్రమాణం చేసి నువ్వు కొట్టినావని చెప్తా నీకు ధైర్యం ఉంటే సీసీ ఫుటేజ్లు ఓపెన్ చేసి చూపి నువ్వు కన్నా కొట్టనట్టు ఉంటే కదా నేను నామినేషన్ వేయను ఊరు రోజులు పెట్టిపోతా నువ్వు కొట్టి నేను చూపి ఉంటే చూపించా నువ్వు ఊరు రోజులు పెట్టిపోతావా దర్శాలన్నా చివరిగా నీకు ఇంకొక మాట కూడా అన్నా మా మంచితనానికి ఇదే నిదర్శనం అన్నింటికంటే క్షమాగుణం గొప్పదన్న బాగా చెప్తాంది ఖురాన్ ఇప్పుడైనా నువ్వు బాధపెట్టి నా కుటుంబ సభ్యులను కలుసుకొని వారి కుటుంబ సభ్యులను ఏకాంతంగా నువ్వు పోయి ఆవేశంలో పొరపాటు జరిగింది నేను మీ పట్ల అనుచితంగా ప్రవర్తించిన మీ మనసును గాయపరిచినా అట్లా చెయ్యకూడదు అని చెప్పి నువ్వు బాధపడి వారి క్షమాపణ కోరితే కేసు కూడా అవసరం లేదన్నా నీ మీద కేసు కూడా మాకు అవసరం లేదు నువ్వు క్షమాపణ కోరగలిగితే క్షమాపణ కూడా నువ్వు కోరలేని పరిస్థితులు ఉన్నప్పుడు చట్ట ప్రకారం ప్రొసీడ్ కావాలి నీకు మళ్ళీ మరొక్కసారి ఇంకొక మాట కూడా చెప్తాను అన్న నేను బాగా నేను ఎప్పుడైనా సరే మీరు విజయం నా మీద సాధించాలనుకుంటే ఎప్పుడైనా మీరు మొట్టమొదట చేయాల్సిన ధర్మం ఏంటంటే కనుక ధర్మం వైపు న్యాయం వైపు నిలబడడం నేర్చుకోండి కొన్ని సంవత్సరాలకు నన్ను మీరు జయించగలుగుతారు మీరు అధర్మం వైపు ఉన్నంత వరకు రాచమన్ను ధర్మం వైపు ఉన్నంత బ్రహ్మదేవుడు వచ్చినా మీరు నన్ను ఓడించలేరు ధర్మమే నన్ను కాపాడుతుంది ధర్మం రక్షిత రక్షిత ఏ ధర్మం వైపు అయితే ప్రజలు నిలబడతాడో వాని ఆ ధర్మమే కాపాడుతుంది రాష్ట్రం వల్ల నడిపింది ధర్మమే ఆ ధర్మం వైపే నేను ఉంటా ఎప్పుడు అబద్ధం చెప్పను కానీ తప్పుడు కేసులు పెట్టను ఎప్పుడో ప్రజల పట్ల అనుచితంగా ప్రవర్తించను నాయకునిగా నా బాధ్యతలను గుర్తిరిగి ఏం చేయాలనో అదే నేను చేస్తాను కాబట్టి ధర్మం న్యాయం పట్ల అత్యంత గౌరవాన్ని కలిగి ఉంటాను కాబట్టి ఆ ధర్మమే నన్ను కాపాడుతుంది మీ దగ్గర అది లేదన్నా లేదు కాబట్టి నేను నా చేతుల్లో ఎన్నిసార్లు అయినా అని శృంగభంగమే జరుగుతుంది విజయం కోసము మీరు అర్రులు దాసి తప్పులు చేయాలా విజయం కోసం మీరు తప్పులు చేయాలా కానీ విజయం మిమ్మల్ని వరించదు మీకు ఇంకొక సూక్తి కూడా చెప్తా కురాన్లో ఉండబడిందే విజయం కోసం మీరు అర్రులు దాస్తారు తప్పులు చేయాలా కానీ విజయం ఎవరిని వరిస్తుంది తెలుసునా కురాన్లో చెప్తా ఉంది ధర్మం పక్షాన ఎవడైతే నిలబడతాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుందంట ధర్మం పక్షాన ఎవడైతే ఉంటాడో వాని కోసం విజయం ఎదురు చూస్తుంది అధర్మ పరులు విజయం కోసం వెంటబడతారు ఇది వ్యత్యాసం మీరు అధర్మ పరులు కాబట్టి విజయం కోసం మీరు ఎంపలాడుతున్నాడు మేము ధర్మం వైపు ఉన్నాం కాబట్టి ఆ విజయం మా కోసం ఎదురు చూస్తుంది ఎప్పుడెప్పుడు మీ కంఠం మేము అలంకరించాలని చెప్పి ఏప్రిల్ మేలో కూడా మళ్ళీ ఈ కంఠసీమనే అలంకరిస్తాది విజయం విజయమాల దాని కారణం మా గొప్పతనం కాదన్న ధర్మం గొప్పతనం మీరు ధర్మం వైపే ఉండండి ఇప్పుడు కూడా దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తాన నేను ధర్మంగా మాట్లాడండి ధర్మంగానే పనిచేయండి